స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి, మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు, సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్. స్వామి
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు. వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని.
స్వామి స్వామి
మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా బాగుంది.
ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్?
తెలియదు స్వామి, యాక్చువల్గా నిన్నే చూసాము.
స్వామి
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడగానే
అయ్యప్ప స్వామి దేవాలయం ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం, చూసి ట్రిగ్గర్ అయ్యాము.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు? ఒకసారి మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి.
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా? గురుస్వామి గారు రెండు ముక్కలు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి
గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి. చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank.
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు, సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
స్వామి
మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు. వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని.
స్వామి స్వామి
మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా బాగుంది.
ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్?
తెలియదు స్వామి, యాక్చువల్గా నిన్నే చూసాము.
స్వామి
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడగానే
అయ్యప్ప స్వామి దేవాలయం ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం, చూసి ట్రిగ్గర్ అయ్యాము.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు? ఒకసారి మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి.
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా? గురుస్వామి గారు రెండు ముక్కలు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి.
గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్. స్వామి
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు. వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని.
స్వామి స్వామి
మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా తెలియదు స్వామి.
ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్
యాక్చువల్గా నిన్నే చూసాము.
స్వామి.
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడగానే
అయ్యప్ప స్వామి దేవాలయం ఆ ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
చూసి ఆ ట్రిగ్గర్ అయ్యాం. నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు? ఒకసారి మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి.
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా.
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా? గురుస్వామి గారు రెండు ముక్కలు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి.
గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్. స్వామి
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు. వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని.
స్వామి స్వామి
మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా తెలియదు స్వామి, యాక్చువల్గా నిన్నే చూసాము.
ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్ స్వామి.
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడంగానే
అయ్యప్ప స్వామి దేవాలయం వెళ్దాం. ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం, చూసి ట్రిగ్గర్ అయ్యాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు ఒకసారి?
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి. మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా? గురుస్వామి గారు రెండు ముక్కలు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి
గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank.
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది, ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్. స్వామి
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు, వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని, మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా బాగుంది.
స్వామి స్వామి ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్
తెలియదు స్వామి, యాక్చువల్గా నిన్నే చూసాము.
స్వామి.
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడంగానే
అయ్యప్ప స్వామి దేవాలయం వెళ్దాం. ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం, చూసి ట్రిగ్గర్ అయ్యాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు ఒకసారి?
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి. మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా.
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా? గురుస్వామి గారు రెండు ముక్కలు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి
గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank.
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది, ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు, సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
స్వామి
మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు, వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని, మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా బాగుంది.
స్వామి స్వామి ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్
తెలియదు స్వామి. యాక్చువల్గా నిన్నే చూసాము, మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
స్వామి. సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడగానే
అయ్యప్ప స్వామి దేవాలయం ఆ ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం. సో చూసి ట్రిగ్గర్ అయ్యాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు? ఒకసారి మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి.
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా గురుస్వామి గారు?
చాలా బాగుందండి.
రెండు ముక్కలు చెప్పండి స్వామి. గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు, సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
స్వామి
మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు, వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని, మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా బాగుంది.
స్వామి స్వామి ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్
తెలియదు స్వామి. యాక్చువల్గా నిన్నే చూసాము, మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
స్వామి. సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడగానే
అయ్యప్ప స్వామి దేవాలయం ఆ ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం. సో చూసి ట్రిగ్గర్ అయ్యాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు? ఒకసారి మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి.
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా.
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా గురుస్వామి గారు?
చాలా బాగుందండి.
రెండు ముక్కలు చెప్పండి స్వామి. గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం స్వామి.
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు. వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని.
స్వామి స్వామి
మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా తెలియదు స్వామి.
ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్
యాక్చువల్గా నిన్నే చూసాము.
స్వామి.
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడంగానే
అయ్యప్ప స్వామి దేవాలయం వెళ్దాం ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
చూసి ట్రిగ్గర్ అయ్యాము. నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు ఒకసారి?
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి. మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా? గురుస్వామి గారు రెండు ముక్కలు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి
గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank.
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్. స్వామి
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు. వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని.
స్వామి స్వామి
మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా తెలియదు స్వామి.
ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్
యాక్చువల్గా నిన్నే చూసాము.
స్వామి.
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడంగానే
అయ్యప్ప స్వామి దేవాలయం వెళ్దాం ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
చూసి ట్రిగ్గర్ అయ్యాము. నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు ఒకసారి?
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి. మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి.
సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా? గురుస్వామి గారు రెండు ముక్కలు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి.
గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్. స్వామి
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు. వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని.
స్వామి స్వామి
మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా బాగుంది.
ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్
తెలియదు స్వామి. యాక్చువల్గా నిన్నే చూసాము.
స్వామి.
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడగానే
అయ్యప్ప స్వామి దేవాలయం ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
చూసి ట్రిగ్గర్ అయ్యాం. నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు? ఒకసారి మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి.
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది. చాలా.
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? బాగుందా? గురుస్వామి గారు రెండు ముక్కలు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి.
గురుస్వామి గారు అంటే ఎక్కువ మాట్లాడాలి, శిష్యులు చెప్తున్నారు, చెప్పండి స్వామి.
గుడి చాలా బాగుంది స్వామి. అయ్యప్ప స్వామి గారు చాలా చాలా కలగా ఉన్నారు. దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
స్వామి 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 మీరేం చెప్తారు స్వామి?
స్వామి శరణమయ్యప్ప.
స్వామి thank
స్వామి శరణమయ్యప్ప. సో నా పేరు సుమన్ స్వామి, మా గురుస్వామి గారు నరేంద్ర స్వామి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. అయ్యప్ప స్వామి దేవాలయం మేము ఇన్స్టాగ్రామ్లో చూడటం జరిగింది. సో చూసి మేము గుడి సేమ్ అసలు శబరిమల లాగా అనిపించింది. ఒకసారి విజిట్ చేద్దామని నిన్నే చూసాము. సో ఈరోజు వచ్చి చూసాము, మాకు చాలా బాగా అనిపించింది. సేమ్ శబరిమలలో ఉన్నట్టుంది. సో పడి కానీ స్వామివారు కూడా చాలా కలగా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
సో స్వామి మీరు రేపు కార్యక్రమాల గురించి ఏమైనా తెలుసుకున్నారు స్వామి? ఇక్కడ రేపు ఫ్యూచర్లో జరగబోయి
డిసెంబర్ 5వ తారీఖు పడి పూజ ఉందని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 14వ తారీఖు శబరిమల ఎలాగైతే జ్యోతి కార్యక్రమం ఉంటుందో ఇక్కడ కూడా ఉందని చెప్పారు. సో మేము చాలా సంతోషించాము.
మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు స్వామి చూడాలని?
సో చూడాలని వెయిట్ చేస్తున్నాం స్వామి.
అంటే సివిల్ స్వాములైనా మేము మన స్వాములు అందరూ రావచ్చు స్వామి?
ఎందుకంటే ఎవరైనా రావచ్చు స్వామి, వచ్చి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. అందుకే అందరూ శబరిమల వెళ్ళలేరు కాబట్టి సో మాల్లో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ జ్యోతి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంది. స్వాములు సివిల్ వాళ్ళు అందరూ వచ్చి ఆ జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం సార్. స్వామి
మీకు ఎలా ఫీల్ అయ్యారు స్వామి? మీకు అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ?
చాలా బాగుంది స్వామి. ఇక్కడ రెండు కొండల మధ్యలో కట్టారు. వాతావరణం కూడా చాలా అనిపించింది. మేము గూగుల్లో చూసినప్పుడు అనుకున్నాం స్పెషల్గానే ఉండిద్దని.
స్వామి స్వామి
మేము ఏదైతే ఊహించామో అంతకంటే ఇంకా బాగుంది.
ఇంతకుముందు తెలియదు స్వామి ఇది మీకు టెంపుల్?
టెంపుల్
తెలియదు స్వామి. యాక్చువల్గా నిన్నే చూసాము.
స్వామి.
మా ఫ్రెండ్ స్వామి ఇలా ఏ గుళ్ళు దర్శించాలనుకున్న చూస్తూ ఉంటే సో శబరిమలలో టెంపుల్ లాగా అనిపించింది.
సో ఇన్స్టాగ్రామ్లో మీరు చూడగానే
అయ్యప్ప స్వామి దేవాలయం ఆ ఇన్స్టాగ్రామ్లో చూసాం సార్, రీల్ వచ్చింది చూసాం, చూసి ఆ ట్రిగ్గర్ అయ్యాం.
ట్రిగ్గర్ అయ్యారు ఇక్కడికి.
నిన్నటి నుంచి ప్లాన్ చేసాం, ఇక మార్నింగ్ అనుకొని వచ్చాం సార్.
స్వామి శరణం స్వామి. మంగళ ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు ఒకసారి?
మంగళగిరి స్వామి, జక్కంపూడి టెంపుల్కి వచ్చాం.
మంగళగిరి నుంచి మన జక్కంపూడి టెంపుల్కి వచ్చారు స్వామి. మీరు కూడా ఎలా ఫీల్ అయ్యారు స్వామి?
చాలా బాగా ఫీల్ అయింది. ఎట్లా శబరిమలలో అయితే ఎలాగ ఉందో సేమ్ ఫీల్ అనిపించింది స్వామి.
స్వామి అంతే స్వామి. సో స్వామి దర్శనం కానీ సో అంటే ఇనిషియల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెవలప్ చేస్తాం స్వామి.
సేమ్ అలాగే అనిపించింది చాలా.
సో.